అలధా లేదా త్యాగం యొక్క హిందూ అని కూడా పిలుస్తారు. ఇది ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే రెండు ప్రధాన ఇస్లామిక్ పండుగలలో ఒకటి. మరొకటి ఈద్ అల్ ఫితర్. బక్రీద్ అంటే బకర్ ఈద్ అని అర్థం. బకర్ అంటే జంతువని, ఈద్ అంటే పండుగని అర్థాలు ఉన్నాయి. ప్రవక్త ఇబ్రహీం తన విశ్వాసం మరియు విధేయతకు పరీక్షగా తన ప్రియమైన కుమారుడు ఇస్మాయిల్ను త్యాగం చేయమని సూచించిన ఒక కలలో అల్లా ఆజ్ఞను అందుకున్నాడు. తన కుమారునిపై అపారమైన ప్రేమ ఉన్నప్పటికీ ఇబ్రహీం అల్లా ఆజ్ఞను నెరవేర్చడానికి సిద్ధమయ్యాడు. ఇబ్రహీం మరియు ఇస్మాయిల్ త్యాగం చేయడానికి ప్రయాణిస్తున్నప్పుడు సైతాను ఇబ్రహీంను అల్లా ఆజ్ఞను పాటించకుండా నిరోధించడానికి ప్రయత్నించాడు. కాని ఇబ్రహీం అతని ప్రలోభాలను ఎదిరించి తన విధేయత మార్గంలో కొనసాగాడు. ఇబ్రహీం మరియు ఇస్మాయిల్ బలి ఇచ్చే ప్రదేశానికి చేరుకున్నప్పుడు ఇబ్రహీం తన కుమారుడికి అల్లా ఆజ్ఞాపించినట్లు వివరించాడు. ఇస్మాయిల్ అల్లా తన స్వంత విధేయత మరియు విధేయతను ప్రదర్శిస్తూ త్యాగం చేయడానికి ఇష్టపూర్వకంగా అంగీకరించాడు. ఇబ్రహీం త్యాగం చేయబోతుండగా అల్లా జోక్యం చేసుకుని ఇస్మాయిల్కు బదులుగా బలి ఇవ్వడానికి ఒక పొట్టేలును అందించాడు. సంప్రదాయం ప్రకారం దేవుడు జోక్యం చేసుకుని బదులుగా బలి ఇవ్వడానికి ఒక పొట్టేలును ఇచ్చాడు. ఈ విధంగా ఇద్దరు అల్లా మీద ఉన్న విశ్వాసాన్ని గెలుపొందారు. త్యాగం యొక్క ప్రాముఖ్యత. ఈ పండుగ భౌతిక వస్తువుల పరంగా మరియు అల్లాహ్ యొక్క ఆజ్ఞలకు విధేయతతో త్యాగం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ముస్లింలు నిస్వార్థత, భక్తి మరియు దేవుని చిత్తానికి లొంగిపోయే విలువలను ప్రతిబింబించే సమయం ఇది. ఇస్లామిక్ చాంద్రమాన క్యాలెండర్లోని 12వ నెల అయిన ధు అల్హజ్జా 10వ రోజున బక్రీద్ జరుపుకుంటారు. ఇది 10వ రోజు నుండి 3 రోజుల పాటు కొనసాగుతుంది. గ్రెగోరియన్ క్యాలెండర్లో తేదీ మారవచ్చు, ఎందుకంటే ఇది చంద్రుని వీక్షణపై ఆధారపడి ఉంటుంది. బక్రీద్ యొక్క ముఖ్యమైన అంశం ఖుర్బానీ యొక్క ఆచారం. ఇక్కడ గొర్రెలు, మేకలు లేదా ఒంటెలు వంటి జంతువులను ప్రవక్త ఇబ్రహీం యొక్క విధేయతను స్మరించుకుంటూ బలి ఇస్తారు. బలి ఇచ్చిన జంతువు నుండి మాంసాన్ని 3 భాగాలుగా విభజించారు. ఒక భాగం కుటుంబానికి, మరొకటి బంధువులు మరియు స్నేహితులకు మరియు మరొకటి అవసరం ఉన్నవారికి. ఖుర్బానీ చేసే వ్యక్తి వడ్డీతో కూడిన అప్పులు ఇవ్వడం, తీసుకోవడం చేయరాదు. ఖుర్బానీగా కోడిపుంజును ఇవ్వరాదు.
బక్రీద్ సంఘం మరియు దాతృత్వం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ముస్లింలు మసీదుల వద్ద ప్రార్థనల కోసం కలిసి వస్తారు, కుటుంబం మరియు స్నేహితులతో భోజనం చేస్తారు మరియు తక్కువ అదృష్టవంతుల మధ్య మాంసాన్ని పంపిణీ చేస్తారు. ప్రతి ఒక్కరూ ఉత్సవాల్లో పాల్గొనేలా చూస్తారు. ప్రార్థనలు మరియు ఉపన్యాసాలు. బక్రీద్ ఉదయం ముస్లింలు ఈద్ ప్రార్థనలు లేదా సలాత్ అలీద్ అని పిలిచే ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఈ ప్రార్థనలు సాధారణంగా మసీదులు లేదా బహిరంగ మైదానాల వద్ద పెద్ద సమ్మేళనాలలో నిర్వహించబడతాయి. ఇక్కడ మత పెద్దలు ఈ సందర్భం యొక్క ప్రాముఖ్యతను మరియు దాని బోధనలను నొక్కి చెబుతూ ప్రసంగాలు చేస్తారు. బక్రీద్ ఒక మతపరమైన పండుగ అయితే, ఇది గణనీయమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. పండుగ వాతావరణాన్ని జోడిస్తూ, కుటుంబాలు కలిసి వేడుకలు జరుపుకోవడానికి, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి, కొత్త బట్టలు ధరించడానికి మరియు సాంప్రదాయ వంటకాలను సిద్ధం చేయడానికి వస్తారు. బక్రీద్ భౌగోళిక మరియు సాంస్కృతిక సరిహద్దులను దాటి ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు జరుపుకుంటారు. ప్రతి ప్రాంతానికి దాని స్వంత ప్రత్యేక ఆచారాలు మరియు సంప్రదాయాలు ఉండవచ్చు, కాని పండుగ యొక్క సారాంశం అలాగే ఉంటుంది: ఆధ్యాత్మిక ప్రతిబింబం, మత సామరస్యం మరియు దాతృత్వం. ఐక్యతకు చిహ్నం. బక్రీద్ ముస్లింల మధ్య ఐక్యతకు చిహ్నంగా పనిచేస్తుంది, వారి ఉమ్మడి విశ్వాసం మరియు విలువలను బలోపేతం చేస్తుంది. ఇది ఇతరుల పట్ల సంఘీభావం, కరుణ మరియు సానుభూతిని ప్రోత్సహిస్తుంది, ముస్లిం సమాజంలో మరియు వెలుపల సోదర భావాన్ని మరియు ఐక్యతను పెంపొందిస్తుంది. జంతువును ఖుర్బానీ, దానం ఇచ్చే పండుగ కాబట్టి దీనిని ఈదిల్ ఖుర్బానీ అని కూడా అంటారు. మహ్మదీయులు సంవత్సరాన్ని హెజ్రీ అనే పేరుతో పిలుచుకుంటారు. హెజ్రీ అంటే వలసపోవడం అని అర్థం. మహ్మద్ ప్రవక్త మక్కా నుండి మదీనాకు తరలివెళ్లడాన్ని హెజ్రీగా పేర్కొంటారు. ప్రతి ముస్లిం తన జీవిత కాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలన్నది ఇస్లాం మత సూత్రాలలో ఇదొకటి. త్యాగనిరతితోపాటు మనోవాంఛ, స్వార్థం, అసూయ, రాగద్వేషాలను కూడా విడిచిపెట్టి మానవతను వెదజల్లాలన్నదే బక్రీద్ పండుగలోని ప్రధాన పరమార్థం దాగి ఉంది.